T nine local news కి స్వాగతం. ఐ టి సి - ఎం ఎస్ కె greencross ఆధ్వర్యంలో వృక్ష ఆధారిత వ్యవసాయం. సూర్యాపేట జిల్లాలో గ్రీన్ క్రాస్ సంస్థ గత గత పది సంవత్సరాలుగా ఐ టి సి - ఎం ఎస్ కె భద్రాచలం వారి సహకారంతో మన ప్రాంతంలో సామాజిక వనీకరణ కార్యక్రమం, బయోడైవర్సిటీ పెంపొందించే కార్యక్రమం, సమగ్ర సుస్థిర వ్యవసాయ మరియు నీటి సంరక్షణ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా బుధవారం ఆత్మకూరు మండలం మక్తా కొత్తగూడెం గ్రామంలో ఏర్పుల గణిత అనే ఒక రైతు ఈ సంవత్సరంలో ఐ టి సి - ఎం ఎస్ కె greencross సంస్థ ఆధ్వర్యంలో వృక్ష ఆధారిత వ్యవసాయంలో భాగంగా ఆగ్రో మోడల్ పద్ధతిలో జామాయిల్ ప్లాంటేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి గ్రీన్ క్రాస్ సంస్థ ప్రాజెక్టు కోఆర్డినేటర్ తండు నాగరాజు పాల్గొని మాట్లాడుతూ ఆగ్రో మోడల్ పద్ధతిలో ప్లాంటేషన్ చేయించడం అభినందనీయమన్నారు. జామాయిల్ యొక్క ఉపయోగాలపై అవగాహన కల్పించి అంతర్ పంటతో పాటు ఆగ్రో ఫారెస్ట్ విధానంతో రైతుకు ఒక్క ఎకరానికి పది గుంటల భూమి జామాయిల్ చెట్లకు పోతుందని, మిగతా ముప్పై గంటలు సాంప్రదాయ పంటలతో వ్యవసాయం చేసుకోవచ్చని, సీజన్ వారీగా ఆదాయం పొందుతూ జామాయిల్ వేసుకోవడం ద్వారా మూడు లేదా మూడున్నర సంవత్సరంలో రెండు పంటలు ఖచ్చితమైన ఆదాయం పొందవచ్చని, రైతులకు ఎంతో మేలు చేస్తుందని, అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకు మన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా సహకారం కూడా అందిస్తుందని అన్నారు. అందుకని రైతులందరూ ఒకే పంట మీద ఆధారపడకుండా ఈ యొక్క అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటికే కోతకు సిద్ధంగా ఉన్నటువంటి తోటల రైతులు బయట దళారుల రేటు తక్కువ ధరకు అమ్ముకోవద్దని ఐ టి సి - ఎం ఎస్ కె greencross సంస్థ వారి సలహా సూచనలు తీసుకోవాల్సిందిగా రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసి ఇంజనీర్ బాషా పంకు నవీన్, కమ్యూనిటీ ఆర్గనైజర్ ఈశ్రం ఉపేందర్, మారేపల్లి వెంకన్న, వడ్లకొండ నాగమ్మ, లింగమ్మ, కొండ మధు, చిరంజీవి, పాల్వాయి వెంకన్న, బొడ్డు వెంకన్న, ఏర్పుల లింగయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలుగా ఐ టి సి - ఎం ఎస్ కె వారి ఆధ్వర్యంలో గ్రీన్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో మన సూర్యాపేట జిల్లాలో వృక్షాధారిత వ్యవసాయం మీద మనం పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది రైతులకు ఎంతో మేలు చేస్తుంది. దాంట్లో ఇది మనము ఆగ్రో మోడల్లో మనము పంటలు పండించుకునే పద్ధతి ద్వారా జంటసాల పద్ధతిలో మనం ఈ జమాయిల్ మొక్కలు అనేవి రైతులకు ఎంతో మేలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాంతోపాటు ఏంటంటే దీనికి మన ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు కూడా ఉన్నాయి కాబట్టి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూడా రైతులు సన్నకారు చిన్నకారు రైతులకు ఉపాధి హామీ పథకం కూడా వీళ్ళకు లబ్ధిదారులుగా చేర్చుకొని వాళ్ళు కూడా కొద్దిగా సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని ఒకే పంట మీద ఆధారపడకుండా వృక్షాధారిత వ్యవసాయం మీద మనం కనుక చేసినట్లయితే దాంట్లో మనం సాంప్రదాయ పంటలు అన్ని పంటలు పండించుకోవడంతో పాటు ఇలాంటి పల్పువుడ్ సంబంధించినటువంటి మొక్కలు కూడా పెంచడం ద్వారా ఒక మూడు మూడున్నర సంవత్సరాలకు ఒక ఖచ్చితమైనటువంటి ఆదాయాన్ని రైతుకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు వేసుకునేటువంటి రైతులందరూ కూడా మంచి రేటు ఉన్నది. ఇంకా బయట ఎవరైనా రేటు రైతులు ఎవరు కూడా మధ్యదారులకు మోసపోయి తక్కువ ధరకు వుడ్డును అమ్ముకోవద్దు. ఇంకా ఎవరైనా వుడ్డుని అమ్మాలనుకున్న వాళ్ళు కానీ తర్వాత మిగతా వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఐ టి సి ఎంఎస్కే వారి యొక్క సహాయ సహకారాలు వాళ్ళ యొక్క సూచనల మేరకు మాత్రమే కర్రని అమ్మడం అనేది చేయండి. ఎందుకంటే బయట చాలామంది దళారులు రేటు తక్కువ లేదు తక్కువ ఉందనేటువంటి నెపంతో తక్కువ ధరకు అక్కడక్కడ తీసుకుపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి రైతులు ఎవరు కూడా మోసపోవద్దని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు వర్షాలు కూడా మంచిగా పడుతున్నాయి కాబట్టి రైతులందరూ ఇట్లాంటి వృక్షాధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం, మీకు సలహా సూచనలు ఇవ్వడానికి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. ఈరోజు మనం ఆత్మకూరు మండలంలో మన మక్త కొత్తగూడెం గ్రామంలో వేర్పుల గణిత అనేటువంటి ఒక రైతు యొక్క మన పొలంలో ఈరోజు ఆగ్రో మోడల్ పద్ధతిలో మనం ఇనాగ్రేషన్ కార్యక్రమం చేసుకోవడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి ఈ సందర్భంగా రైతుకు కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
వస్తున్నాయి మన ఫోటోలు కూడా వస్తున్నాయి.